హాయ్ ఫ్రెండ్స్, ఈ బుట్టలో అయితే దాదాపుగా 5 కిలోల అది క్యాట్ ఫిష్ అయితే పడ్డది. 5 కిలోలు ఉంటుంది. ఇది ఐరన్ బుట్ట. 5 కిలోలు కాదు, 10 కిలోల చేపలనైనా ఆపగలుగుద్ది. అదే ఎదరు బుట్ట అయితే పలిగిపోద్ది. ఇగో ఇందులోకి పోనీకే వీలు ఉంటుంది. ఇలా ఇలా చేప పోద్ది కానీ రాదు. ఇవి మళ్ళీ వాటికి గుచ్చుకుంటాయి కాబట్టి వెనకకు రాదు. ఈ మూతులు గిట్ట ఖరాబ్ అవుతాయి గుచ్చుకొని గుచ్చుకొని. ఇగో మూతి రెడ్ కలర్లో ఉన్న, ఈ రెడ్ కలర్లో ఉన్నది మొత్తం ఆ పుల్లలు గుచ్చుకొని ఖరాబ్ అయిందనమాట. 5 కిలోలు అయితే బరాబర్ ఉంటుంది. దీన్ని అయితే ప్రజెంట్ అయితే తీద్దాం. తీయడం అయితే కొంచెం రిస్క్. క్యాట్ ఫిష్కు సైడ్లకు ముళ్ళులు ఉంటుంది కాబట్టి తీయనీయదు. కొంచెం రిస్క్ తీయడం అయితే. తీయడానికి అయితే ట్రై చేద్దాం. అబ్బో. మళ్ళీ తీసి వదిలిపెట్టుడు దీన్ని. మా సైడ్ అయితే ఈ చేపలను ఎందుకో తినరు మరి. ఇందులో నుండి తీసేటప్పుడు మాకు గిట్ట చాలా వరకు గుచ్చుకుంటున్నాయి. అమ్మ అమ్మ అమ్మ. అబ్బో. ఇదే అర్థం చేస్తున్నాను. తీయని, ఇది తీయని ఉంటుంది. ఫ్రెండ్స్, కెమెరా పెట్టి అయితే ఆ చేపను అయితే తీయొస్తలేదు ఒక్క చేతితోటి. కెమెరా అయితే పక్క పెట్టి తీస్తా, మరి కెమెరా వస్తుందో రాదో చూద్దాం. ఒక్క చేతితోటి అయితే తీయొస్తలేదు, రెండు చేతులతో అయితే ట్రై చేస్తా. కెమెరా మాత్రం రావట్లేదు, టచ్ అవుతుంది, బుట్టకైతే టచ్ అవుతుంది, తీయరావట్లేదు. తీయనైతే తీయొస్తలేదు ఫ్రెండ్స్. 5 కిలోలకు తక్కువ ఉండదు.